Vizag fish harbourలో మీకు జరిగేవన్నీ మేము చూపిస్తాం చూడండి. ఈరోజు మీకు ఇది చూపించాలని సరే కంపల్సరీ చేయాలని వీడియో దీనికోసం వచ్చాను. ఇది ఖచ్చితంగా మీరు చూడాలి.
ఈ చోటంతా బోట్లేనండి అలంకరణ. ఇవి చూస్తే చాలు
చాలా సంతోషంగా ఉంటుందండి.
ఏదో పెద్ద locationకి వచ్చామనిపిస్తుంది, అంత అందంగా ఉంటాయి. సముద్రాన్ని ఇక్కడి నుంచి చూస్తే ఎంత క్లియర్ కనిపిస్తుందో. ఇక్కడ చేపలు
ఇక్కడ దొరికే చేపలు ఇంకెక్కడ దొరకవండి, చాలా తక్కువ దొరుకుతాయి.
ఉప్పులో నిల్వ చేసి ఇలా ఎండబెట్టి లోడ్లు చేసి చాలా దూరాలు పంపిస్తారండి.
ఇక్కడికి వచ్చి మనం కొనేసుకోవడమే. ఇగో ఈ లోడ్ కావాలా మీకు, ఏ లోడ్ కావాలో చెప్పండి, ఇగో పంపించేస్తాను నేను. అదండి, ఇక్కడికి వస్తే ఏం కొనాలో తెలియక ఏమి కొనకుండా వచ్చేసాను.
చాలా మంది వైజాగ్ వచ్చి ఆర్కే బీచ్ చూసి వెళ్ళిపోతూ ఉంటారు. కాకపోతే ఈ location చాలా మంది చూడరు. ఈ location చూసారనుకోండి, గంటల తరబడి ఇక్కడే ఉంటారు ముక్కు మూసుకొని మరి, అంత బాగుంటుంది. ఇలాంటి location మీరు మిస్ అవ్వకండి. ఎందుకంటే మనం చాలా సినిమాలు చూస్తూనే ఉంటాం, మూవీ షూట్లు కూడా చాలా ఇక్కడే జరుగుతాయి, అంత బాగుంటుంది. ఎందుకంటే కొన్ని కొన్ని లొకేషన్స్ క్రియేట్ చేయాలి, ఇక్కడ క్రియేట్ చేయకుండా ఆటోమేటిక్ సెటప్ చేసే ఉంటాయి. అందుకే ఈ locationలో చాలా మూవీ షూటింగ్ జరుగుతాయి. ఇలాంటి location మీరు వైజాగ్ వచ్చినప్పుడు ఎప్పుడు మిస్ అవ్వకండి, ఓకేనా? Bye. Please subscribe, like, share చేయండి, మర్చిపోకండి. మీ ఛానల్ కాదు, మన ఛానల్.